Good evening friends, welcome to my channel. మనం నిన్న అంటే పాలిటీలో మనం నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టము మాన్ are Montagu Chelmsford సంస్కరణల వరకు చూసాము. సో మనకు తర్వాత నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వం చట్టం తర్వాత డైరెక్ట్గా మనకి నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ అనేది వస్తుందన్నమాట. కానీ మనకి నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టము are Montagu Chelmsford సంస్కరణల నుంచి nineteen thirty five Indian Government Act or nineteen thirty five భారత ప్రభుత్వ చట్టం వరకు మధ్యలో జరిగినటువంటి సన్నివేశాల గురించి ఈరోజు క్లాస్లో చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ ఏంటి మనకి నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం లేదా నైన్టీన్ నైన్టీన్ మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలు అయిపోయిన తర్వాత సైమన్ కమిషన్ అనేది వచ్చిందనమాట. అయితే ఫస్ట్ ఏంటి మనకి ఇవి ఏమంటారు, నైన్టీన్ నైన్టీన్లోనే మనకి ఇంకా ఏమో వచ్చింది, రౌలత్ చట్టాలు అనేవి కూడా వచ్చాయి కదా. సో దాని తర్వాత మనకి ఏంటి అంటే సైమన్ కమిషన్ అనమాట. సో ఈ సైమన్ కమిషన్ ఏర్పడిన కాలం ఏంటి అంటే మనకి నైన్టీన్ ట్వంటీ సెవెన్లో సైమన్ సైమన్ కమిషన్ అనేది ఏర్పడింది అనమాట. అయితే ఈ సైమన్ కమిషన్ అనేది భారత్ని సందర్శించిన కాలం ఎప్పుడు అంటే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో, అంటే రెండుసార్లు సందర్శించారు, ఫిబ్రవరిలో ఒకసారి, అక్టోబర్లో మరొకసారి అనమాట. సో కమిటీ ఏర్పడింది, సైమన్ కమిషన్ ఏర్పడింది నైన్టీన్ ట్వంటీ సెవెన్లోనే, కానీ అది సైమన్ కమిషన్ ఇండియాని సందర్శించిన కాలం మాత్రం నైన్టీన్ ట్వంటీ ఎయిట్ అనమాట. సో ఈ కమిషన్కి మరొక పేరు ఏంటి అంటే ఇండియన్ స్టాట్యుటరీ కమిషన్ అని కూడా అంటారు ఈ సైమన్ కమిషన్ని. అయితే ఈ సైమన్ కమిషన్ అనేది ఒక చైర్మన్ మరియు ఆరుగురు సభ్యులతో ఏర్పడిందనమాట సైమన్ కమిషన్. సో అందరూ అంద ఈ సభ్యులు, చైర్మన్ వీళ్ళందరూ కూడా ఎవరు అంటే బ్రిటిష్ వాళ్ళే ఉన్నారనమాట. అంటే ఈ సైమన్ కమిషన్లో ఒక్కరికి కూడా భారత భారతీయులను వీళ్ళు ఈ సభ్యులుగా చేర్చలేదన్నమాట, ఓకేనా? ఒక చైర్మన్ ఆరుగురు సభ్యులతో ఈ సైమన్ కమిషన్ అనేది ఏర్పడింది. అందరు సభ్యులు కూడా మనకి బ్రిటిష్ వారే ఉండడం అనేది జరిగిందనమాట, ఓకేనా? అయితే ఈ కమిషన్ను ఏర్పాటు చేసినది ఇంగ్లాండ్లోని కన్జర్వేటివ్ పార్టీ ప్రభుత్వం అనమాట, ఓకేనా? సో మనకి లండన్లో ఏంటి అని అంటే లేబర్ పార్టీ ఉంటుంది, కన్జర్వేటివ్ పార్టీ ఉంటుంది కదా. అయితే ఈ సైమన్ కమిషన్ని ఏర్పాటు చేసింది మాత్రం ఎవరు అని అంటే ఇంగ్లాండ్లో ఉన్నటువంటి కన్జర్వేటివ్ పార్టీ ప్రభుత్వం అనమాట. ఆ సమయంలో ఇంగ్లాండ్ ప్రధాని ఎవరు అని మనకు అడుగుతారు. సైమన్ కమిషన్ ఏర్పడినప్పుడు అప్పటి ఇంగ్లాండ్ ప్రధాని ఎవరు అంటే బాల్డ్విన్ అనమాట. మరి ఈ సైమన్ కమిషన్ ఏర్పడిన కాలంలో భారత రాజ్య కార్యదర్శిగా ఎవరు చేశారు అని అంటే లార్డ్ బెర్క్వెన్ హెడ్ అనే అతను భారత రాజ్య కార్యదర్శిగా ఉన్నారనమాట. అట్లాగే సైమన్ కమిషన్ ఏర్పాటు సమయంలో భారత గవర్నర్ జనరల్గా ఎవరున్నారు అంటే లార్డ్ ఇర్విన్ గారు గవర్నర్ లార్డ్ ఇర్విన్ గవర్నర్ జనరల్గా, భారత గవర్నర్ జనరల్గా ఉన్నారనమాట. అయితే ఈ కమిషన్ని సమర్థించిన పార్టీలు, ఏ కమిషన్ని, సైమన్ కమిషన్ని సమర్థించిన పార్టీలు ఏంటి అంటే Justice Party, Muslim League Party, Punjab Unionist Party. ఇవి మూడు పార్టీలు కూడా మనకి సైమన్ కమిషన్ని సమర్థించాయన్నమాట, ఓకేనా? ఏ ఏ పార్టీలు సమర్థించాయంటే Justice Party, Muslim League Party and Punjab Unionist Party అనేది సమర్థించినాయి. సో ఈ సైమన్ కమిషన్ తన నివేదికను సమర్పించిన కాలం ఎప్పుడు అంటే నైన్టీన్ థర్టీన్ థర్టీలో, ఓకేనా? అంటే సైమన్ కమిషన్ ఏర్పడిందేమో నైన్టీన్ ట్వంటీ సెవెన్లో, అది భారత్ని సందర్శించింది నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో, తన నివేదికను సమర్పించింది మాత్రం నైన్టీన్ థర్టీ. ఎక్కడ అంటే లండన్ పార్లమెంట్లో తన నివేదికను సమర్పించడం జరిగిందనమాట. మరి సైమన్ కమిషన్ వ్యతిరేకించింది ఎవరు అంటే లాలా లజపతి రాయ్ అనమాట. అయితే ఈ సైమన్ కమిషన్ వ్యతిరేకించి Lala Lajpat Rai Simon go back అని చెప్పేసి రాస్తారోకాలు ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ పోలీస్ అధికారి స్కాట్ లాలా లజపతి రాయ్ని లాఠీచార్జ్ చేశాడు. ఒక వారం లోపు ఇతను చనిపోయాడనమాట. అంటే లాలా లజపతి రాయ్ని ఎవరు చంపారు అంటే స్కాట్స్ అనే బ్రిటిష్ పోలీస్ అధికారి చంపడం జరిగింది. ఎందుకు అంటే బ్రిట్ సైమన్ కమిషన్ని వ్యతిరేకించినందుకు గాను. అట్లాగే భగత్ సింగ్ లాలా లజపతి సాయి లాలా లజపతి రాయ్కి సన్నిహితుడు అనమాట. కాబట్టి అతడి చావుకు కారణమైనటువంటి పోలీస్ అధికారిని చంపాలని అనుకున్నాడు ఈ భగత్ సింగ్. కానీ వేరే అతన్ని పోలీస్ అధికారి స్కాట్కు బదులుగా షాండర్స్ని చంపాడనమాట. ఎందుకు అనంటే ఈ భగత్ సింగ్ లాలా లజపతి రాయ్ వీళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్ అనమాట. సో తన ఫ్రెండ్ అయినటువంటి లాలా లజపతి రాయ్ని చంపినందుకు గాను అతని మీద పగ తీర్చుకోవడం కోసం ఎవరిని అంటే స్కాట్స్ని చంపాలి అని అనుకున్నాడు. కానీ బై మిస్టేక్లో స్కాట్స్కి బదులుగా షాండర్స్ని చంపాడనమాట ఈ లాలా సారీ ఎవరు ఈ భగత్ సింగ్ అనమాట. ఓకేనా? సో స్కాట్స్కి బదులుగా ఎవరిని చంపాడు అంటే షాండర్స్ని చంపడం జరిగిందనమాట. అలాగే మనకి ఇంకేంటి అంటే సైమన్ కమిషన్ నివేదికలో ప్రధాన అంశాలు ఏంటి అనేది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ సైమన్ కమిషన్ నివేదికలో ఉన్న ప్రధాన అంశాలు ఏంటి అంటే రాష్ట్రాల్లో అమల్లో ఉన్నటువంటి డయార్కీని రద్దు చేయాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. రాష్ట్రాల్లో అమల్లో ఉన్నటువంటి డయార్కీని రద్దు చేయాలి. అట్లాగే సమాఖ్య తరహా విధానాన్ని ఫెడరల్ గవర్నమెంట్ని ప్రవేశపెట్టాలి. పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలి. హైకోర్టులపై కేంద్రానికి ఆధిపత్యం కల్పించాలి. పరిపాలనలో భారతీయుల ప్రాతినిధ్యాన్ని పెంచాలి. సార్వజనిక వయోజన ఓటింగ్ హక్కు అమలు చేయవద్దు. ఓకేనా? చేయవచ్చు కాదు, చేయవద్దు అనమాట. అంటే సార్వజనిక వయోజన ఓటింగ్ హక్కు ఉండకూడదు అని చెప్పేసి కూడా ఈ సైమన్ కమిషన్, ఇవన్నీ కూడా సైమన్ కమిషన్ నివేదికలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు అనమాట. అయితే రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడం అనేది ఈ నివేదికలో అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రధాన అంశం అన్నమాట. సో మరి ఇతర ముఖ్యాంశాలు ఏంటి అంటే భారత్లో సమాఖ్య వ్యవస్థను మొదటగా ప్రస్తావించింది ఎవరు అంటే సైమన్ కమిషనే అనమాట. ఓకేనా? అంటే ఇక్కడ ఉంది చూసారా, సమాఖ్య తరహా విధానాన్ని ప్రవేశపెట్టాలి అన్నారు కదా, అది ఎప్పుడు అంటే సైమన్ కమిషన్లోనే. కాబట్టి భారత్లో సమాఖ్య వ్యవస్థను మొదటగా ప్రస్తావించింది ఎవరు అంటే మనకి సైమన్ కమిషన్ ద్వారానే. సో భారత సమస్యలపై సమగ్ర నివేదిక సైమన్ కమిషన్ నివేదిక అని చెప్పి పేర్కొన్నది ఎవరు అంటే కూప్లాండ్ అనమాట. అంటే ఇండియా యొక్క సమస్యలపై సమగ్రమైనటువంటి నివేదికను ఈ సైమన్ కమిషన్ అందించింది అని చెప్పేసి ఎవరు పేర్కొన్నారు అంటే మనకి కూప్లాండ్ పేర్కొనడం జరిగింది. అలాగే లాహోర్లో సైమన్ వ్యతిరేక ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రముఖ జాతీయోద్యమ నాయకుడు ఎవరు అంటే లాలా లజపతి రాయ్. మనం చెప్పాం కదా, సైమన్ కమిషన్ని వ్యతిరేకిస్తూ లాఠీచార్జీ ద్వారా మరణించాడు లాలా లజపతి రాయ్. కాబట్టి లాహోర్లో సైమన్ వ్యతిరేక ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రముఖ జాతీయోద్యమ నాయకుడు మనకి లాలా లజపతి రాయ్ అవుతాడు. అలాగే మద్రాసులో సైమన్ వ్యతిరేక ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి ఎవరు అంటే పార్థసారథి నాయుడు అన్నమాట.
లాహోర్లో లాలా లజపత్ రాయ్, మద్రాసులో వచ్చేసి పార్థసారథి నాయుడు. అలాగే బ్రిటిష్ ఆంక్షలను ధిక్కరించి పార్థసారథి మృతదేహాన్ని తీసుకొచ్చింది ఎవరు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు అనమాట. సో వాళ్ళ యొక్క ఆంక్షలను కూడా ధిక్కరించి ఇతని పార్థివ దేహాన్ని తీసుకురావడం జరిగింది టంగుటూరి ప్రకాశం పంతులు. అతనికి ఆంధ్రకేసరి అనే బిరుదు కూడా ఉందన్నమాట. అట్లాగే సైమన్ పర్యటించిన తెలుగు ప్రాంతం, ఈ సైమన్ కమిషన్ వచ్చిందన్నాం కదా, ఆ సైమన్ పర్యటించినటువంటి తెలుగు ప్రాంతం ఎక్కడ అంటే గుంటూరు, తెనాలిలో పర్యటించాడనమాట ఈ సైమన్. అట్లాగే గుంటూరులో సైమన్ వ్యతిరేక ఉద్యమ నాయకుడు ఎవరు అంటే నడింపల్లి నరసింహారావు. గుర్తుపెట్టుకోవాలి, లాహోర్లో వచ్చేసి లాలా లజపత్ రాయ్, మద్రాసులో వచ్చేసి పార్థసారథి నాయుడు, అలాగే గుంటూరులో సైమన్ వ్యతిరేక ఉద్యమ నాయకుడు ఎవరు అంటే నడింపల్లి నరసింహారావు అనమాట. ఓకేనా, ఇది మనకి సైమన్ కమిషన్ గురించి నైన్టీన్ ట్వంటీ సెవెన్లో సైమన్ కమిషన్. తర్వాత ఏమొచ్చాయి అంటే రౌండ్ టేబుల్ సమావేశాలు వచ్చాయి. మనకి మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి, nineteen thirty, thirty one, thirty two అనమాట. ఓకేనా, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి ఇండియన్ తరపున హాజరైనటువంటి మహిళ ఎవరు అని అంటే మనకి ఇక్కడ ఏంటి Durgabai Deshmukh, Hansa Mehta, Sarojini Naidu, A and B none of these అన్నారు కదా. సో నన్ ఆఫ్ these అనమాట. ఎందుకంటే సరోజినీ నాయుడు హాజరు అయింది కానీ ఐఎన్సీ తరపున హాజరు కాలేదనమాట, మహిళల తరపున వెళ్ళిందనమాట. కానీ ఇక్కడ ఏమన్నారు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐఎన్సీ తరపున అన్నారు కాబట్టి సరోజినీ నాయుడు కాదు కాదనమాట. అట్లాగే మనకేంటి ఇది గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సరోజినీ నాయుడు హాజరైంది కానీ ఐఎన్సీ తరపున హాజరు కాలేదు, ఆమె మహిళల తరపున సరోజినీ నాయుడు రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైందనమాట. ఓకేనా, మహిళల తరపున. అలాగే ఏంటి అంటే మనకి లి మనకి లిబరలిస్టులు ఉంటారు కదా, ఉదారవాదులు అంటారు, వాళ్ళ తరపున రౌండ్ టేబుల్కి హాజరైన వారు ఎవరు అని అంటే తేజ్ బహదూర్ సప్రు, నెక్స్ట్ వచ్చేసి మనకి శ్రీనివాస శాస్త్రి అండ్ సివై చింతామణి, పై వారందరూ. సో వీళ్ళందరూ అనమాట. ఓకే, సో లిబరలిస్టుల తరపున, ఉదారవాదుల తరపున రౌండ్ టేబుల్కి హాజరైన వారు ఎవరెవరు అంటే తేజ్ బహదూర్ సప్రా, శ్రీనివాస శాస్త్రి, సివై చింతామణి. ఓకేనా, సో మొదటి రౌండ్ టేబుల్ మనం చెప్పాం కదా, థర్టీలో ఫస్ట్ది ఫస్ట్ సమావేశం, థర్టీ వన్లో సెకండ్ సమావేశం, థర్టీ టూలో మూడవ సమావేశం అనేది జరిగిందనమాట. మరి ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ అంటే రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినప్పుడు గవర్నర్ జనరల్గా ఎవరున్నారు అంటే మనకి లార్డ్ ఇర్విన్ ఉన్నారనమాట గవర్నర్ జనరల్గా. ఓకేనా, ఇంకా ఏంటి అని అంటే మనకి సో మొదటి రౌండ్ టేబుల్ సమావేశ సమయంలో భారత రాజ్య కార్యదర్శి ఎవరు అంటే షామిల్ హోర్ అనమాట. అంటే సో భారత రాజ్య మొదటి రౌండ్ టేబుల్ సమావేశం నైన్టీన్ థర్టీలో ఉన్నాం కదా, ఆ నైన్టీన్ థర్టీన్లో భారత రాజ్య కార్యదర్శికి ఎవరు పనిచేశారంటే షాముల్ హోర్ పనిచేశారు. రెండు మూడవ సమావేశ నిర్వహణ కాలంలో భారత గవర్నర్ జనరల్ ఎవరు అంటే వెల్లింగ్టన్ అనమాట. సో మొదటి దానికి షాముల్ హోర్, మనకి సెకండ్ అండ్ థర్డ్ సమావేశంలో భారత గవర్నర్ జనరల్గా వెల్లింగ్టన్ ఉన్నారనమాట. మరి రెండో మూడవ సమావేశాల కాలంలో భారత రాజ్య కార్యదర్శి ఎవరు అంటే వెస్ట్ వుడ్ పెన్, భారత గవర్నర్ జనరల్ అనమాట ఇతను. సారీ, భారత రాజ్య కార్యదర్శి కాదు. సో మొదటి దానికి భారత రాజ్య కార్యదర్శి షాముల్ హోర్ అనమాట. రెండవ మూడవ సమావేశాల కాలంలో భారత రాజ్య కార్యదర్శి ఎవరు అంటే వెస్ట్ వుడ్బెన్ అనమాట. సో భారత గవర్నర్ జనరల్ ఏమో వెల్లింగ్టన్ అనమాట. అట్లాగే ఇక్కడ చూడండి, ఐఎన్సీకి హాజరైన ఒకే ఒక రౌండ్ టేబుల్ సమావేశం రెండవ సమావేశం హాజరైన వ్యక్తి గాంధీ అనమాట. అంటే మనకి ఇది మనకి ఎగ్జామ్లో అడిగాడు మొన్న గ్రూప్ టూలోనూ గ్రూప్ త్రీలోనూ అడిగాడు.
లేదంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో మొత్తానికైతే అడిగారనమాట. ఐఎన్సీకి హాజరైనటువంటి ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక రౌండ్ టేబుల్ సమావేశానికి మనకి మహాత్మా గాంధీ హాజరయ్యాడు. అది ఎన్నవ సమావేశం అంటే రెండవ సమావేశానికి హాజరయ్యాడు అనమాట. సో మరి ఒకటి రెండు మూడు సమావేశాలకు హాజరైన వారు ఎవరు అని అంటే వీళ్ళందరూ కూడా మూడు మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు కూడా హాజరయ్యారు వీళ్ళందరూ. సరోజినీ నాయుడు, మీర్జా ఇస్మాయిల్ బేగ్, ఉజాల్ సింగ్, జయకర్ ముంజే, మహమ్మద్ అలీ జిన్నా, ఆగా ఖాన్, తేజ్ బహదూర్ సప్రు, శ్రీనివాస శాస్త్రి, సివై చింతామణి. సో వీళ్ళందరూ కూడా ఎవరెవరి తరపున? సరోజినీ నాయుడు వచ్చేసి మహిళల ప్రతినిధి తరపున అనమాట. మీర్జా ఇస్మాయిల్ బేగ్ వచ్చేసి స్వదేశీ సంస్కరణల తరపున, ఉజాల్ సింగ్ వచ్చేసి సిక్కుల తరపున, జయకర్ ముంజే హిందూ మహాసభ తరపున, మహమ్మద్ అలీ జిన్నా, ఆగాఖాన్ ముస్లిం లీగ్ తరపున, తేజ్ బహదూర్ సప్రు, శ్రీనివాస శాస్త్రి, సివై చింతామణి లిబరల్ పార్టీ తరపున. ఓకేనా? అట్లాగే నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టంలో ఏ అంశాలు రూపొందించాలి అని డిస్కస్ చేయడానికి ఒకటి రెండు మూడు టేబుల్ సమావేశాలు జరగడం జరిగిందనమాట. ఎందుకు ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి అని అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలో ఏమేమి అంశాలు రూపొందించాలి అని చెప్పేసి ఒకటి రెండు మూడు సమావేశాలు అనేవి జరిగినాయి అనమాట. సో ఈ సమావేశాలు ప్రారంభించడానికి సంబంధించినటువంటి ప్రకటన దీపావళి, ఇర్విన్, ఆగస్టు ప్రతిపాదన, నన్ ఆఫ్ these అనమాట. సో గాంధీ ఇర్విన్ ఒడంబడికి ఎప్పుడు అంటే nineteen thirty one March fifth అనేది జరిగింది జరిగిందనమాట. మనం నెక్స్ట్ ఇంకా క్లాస్లో చూద్దాం రిమైనింగ్ టాపిక్. ఓకేనా? So thank you very much.